నమస్తే, welcome to one TV health. సాధారణంగా ఈ జుట్టు ఊడటం అనేది అమ్మాయిలకు పెద్ద సమస్యగా మారుతుంది. దీనివల్ల అందరూ కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో మరి వీటిని తిన్నట్లయితే జుట్టుకి పోషణ అనేది ఇస్తుంది. మనమేంటో తెలుసుకుందాం. మన చర్మం లాగే జుట్టుకి కూడా పోషణ అవసరం. పాలి మోనోసాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలతో ఉండే ఈ పండ్లు ఆరోగ్యాన్ని ఇస్తుంది. పొడిగా నిర్జీవంగా మారిన కురులకు ఇందులోని కొవ్వులు పోషణను ఇస్తాయి. ఈ పండు గుజ్జుని మాడు జుట్టుకి పట్టించడం వల్ల మాడుకు పోషణ, జుట్టుకి ఆరోగ్యం, మెరుపు రెండూ సొంతమవుతాయి. ఇంకా పెరుగు, ఇందులో మాంసకృతులు, కాల్షియం, పొటాషియం, విటమిన్ ఏ పోషకాలు మెండుగా ఉంటాయి. ఇవి జుట్టుకి పోషణనిచ్చి దృఢంగా మారుస్తాయి. అలాగే దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ సమ్మేళనాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవి చుండ్రిని కాపాడతాయి. అలాగే అరటిపండు, ఈ అరటిపండు నూనెలు మెండుగా ఉండే అరటిపండులో పిండి పదార్థాలు, విటమిన్లు, పొటాషియం కూడా పెద్ద మొత్తంలో ఉంటాయి. ఈ పోషకాలన్నీ జుట్టుని మృదువుగా మార్చడమే కాకుండా దాని సహజ స్థితిస్థాపనను కాపాడతాయి. జుట్టు చివర్లా చిట్లకుండా చూస్తాయి. దీంతో జుట్టు బలంగా, ప్రకాశవంతంగా మారుతుంది. ఇంకా గుడ్డు, వీటిలోని పోషకాలు జుట్టుకి పోషణని అందిస్తూ చివర్లు చిట్లకుండా కాపాడి మాడుకు మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. గుడ్డులోని ప్రోటీన్, బయోటిన్ మాడు జుట్టుకి కావలసినటువంటి పోషకాలను అందిస్తుంది. దాంతో జుట్టు ఆరోగ్యంగా, బలంగా తయారవుతుంది. మరి ఇవి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.